చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డే మిన్నా అని వైసీపీ నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివంగత నేత రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నేత చిల్లకూరు సుధీర్ రెడ్డి విచ్చేశారు. ఆయన వైసీపీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే జగనన్న అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డే మిన్నా అని తెలిపారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇసనాక రమేష్ రెడ్డి, పద్మనాభరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్, సుబ్రహ్మణ్యం గౌడ్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా తోటపల్లి గూడూరు మండలం రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టక మునుపు నుంచే ఆయన ఓదార్పు యాత్ర కూటమి ప్రభుత్వం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నింటినీ నిలిపేసి అంతా నాశనం చేస్తున్నారు. ఈరోజు స్కూళ్ళల్లో ట్యాబులు లేవు, అసలు ఏదీ లేదు. అదేమంటే స్కూళ్ళు నాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అన్యాయంగా ఉంది. దేశంలోనే మన రాష్ట్ర మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు నడిపించిన జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ఓటమి పాలవడం దురదృష్టకరం. ప్రజలు అత్యాశకు లోనై వాళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి ఓట్లేయడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు అందరూ రిపెంట్ అవుతా ఉన్నారు. ఇంకా ఈ నాలుగు సంవత్సరాల్లో ఇది ఏ ఏ స్థాయికి వెళ్తుందో మనమే చూస్తాం. ఎప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా మేమంతా కూడా ఆయన వెంటే ఉంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో మండల ముఖ్య నాయకులందరూ కూడా బర్త్డే కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడాను పేద బడు బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా న్యాయం జరిగింది. అదేవిధంగా ఆయనున్న ఆయనున్నంత కాలం ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండింది. రాబోయే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మళ్ళీ కూడా ఈ రాష్ట్రం మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం మా మండలం తరఫున.
జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తోటపల్లిగూడూరు మండలం తోటపల్లిగూడూరు విలేజ్లో మన ముందుగా మన రాజశేఖర రెడ్డి బొమ్మకి మాలేసి తర్వాత కేక్ కట్ చేసి ఘనంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మన వైఎస్ఆర్సీపీ నాయకులైతేమి, కార్యకర్తలైతేమి, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ బడుగు బలగ పేదలందరికీ నా ధన్యవాదాలు. ఆయన గత ముఖ్యమంత్రిగా చేసిన రోజులు అందరికీ పేరు తెచ్చే విధంగా మా కార్యకర్తలు వెళ్ళి మా జగన్మోహన్ రెడ్డి పని చేశాడు అనే విధంగా ఆయన పాలించడం జరిగింది. దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలని నమ్మి జగన్మోహన్ రెడ్డి కన్నా అధిక పథకాలను ఇస్తాడని నమ్మి ఓట్లేసి చంద్రబాబు నాయుడిని గెలిపించడం జరిగింది. కానీ ఈ ఆరు నెలల్లోనే ఆయన చెప్పిన మాటను నిలబెట్టుకోలేకపోయాడు. చంద్ర చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి మిన్నా అనే విధంగా ప్రజలకందరికీ అర్థమైంది. రేపు ఈ రోజు ఎలక్షన్లు జరిగిన జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పేవాడి కన్నా పని చేసినోడే మిన్నా అన్నట్టుగా ఈరోజు గెలవడం జరుగుతుంది. మేము ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా గెలిచేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.